అటువంటి నాయకులను పేదలకు అందించిన ప్రజా సేవకుడు.
పదకొండవ డివిజన్లో ఒక చక్కటి పార్క్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది విత్ ప్లే ఎక్విప్మెంట్. నెల్లూరులో దాదాపు యాభై పార్కులు ఉన్నాయి. సిటీలో యాభై పార్కులను టేకప్ చేసాం. దాదాపు ముప్పై పార్కుల పైన అయిపోయినాయి. మిగతా పార్కులు కూడా రాబోయే వన్ మంత్లో కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా ఎన్టీఆర్ సుజల పథకం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో స్టార్ట్ చేసి రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఖర్చు పెట్టాం. అలాంటి పథకాన్ని ఆపేశారు గత ప్రభుత్వం. ఎందుకు ఆపేసిందో తెలియదు. చక్కగా రెండు రూపాయలకి ఇరవై లీటర్లు ఇచ్చే పథకం గౌరవ ఎన్టీ రామారావు గారి ఎన్టీ రామారావు పేరుతో ఎన్టీఆర్ సుజల అని ముఖ్యమంత్రి గారు పెడితే రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు పద్నాలుగు పంతొమ్మిదిలో ఖర్చు పెడితే ఆ పథకాన్ని గత ప్రభుత్వం ఆపేసింది. అయితే ఈ ప్రభుత్వం రాగానే వెంటనే టేకప్ చేసాం. ఆల్రెడీ రెండు లక్షల లీటర్ల వాటర్కి సంబంధించిన మదర్ ప్లాంట్స్ స్టార్ట్ చేశారు. మరొక లక్ష కూడా త్వరలో చేయబోతున్నారు. అరవై ప్లాంట్లు చిన్న ప్లాంట్లు లక్షలు ప్లాన్ చేశారు. వాటిలో దాదాపు పది ప్లాంట్లు పెట్టేశారు. మిగతా ప్లాంట్లు కూడా రాబోయే రెండు నెలల్లో ఇన్స్టాల్ చేసి దాదాపు ఈ ప్లాంట్లు కంప్లీట్ అయితే ముప్పై వేల కుటుంబాలకి చక్కగా రెండు రూపాయలకే ఇరవై లీటర్ల వాటర్ వస్తుంది. అలాంటి చక్కని సిస్టమ్ని ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో గౌరవనీయ ముఖ్యమంత్రి గారు స్టార్ట్ చేస్తే దాన్ని గత ప్రభుత్వం ఆపేసింది. అదేవిధంగా అనేక పనులు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, సంగం బ్యారేజ్ డ్రింకింగ్ వాటర్ కావచ్చు, పదకొండు వందల కోట్లతో తెచ్చి దాదాపు తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే గత ఐదు సంవత్సరాలు ఆపేశారు. తొమ్మిది వందల కోట్లు ఖర్చు అయిందంటే దాని ఉపయోగానికి రాలా. అంటే ప్రజల సొమ్ము తొమ్మిది వందల కోట్లు ఐదు సంవత్సరాలు పక్కన పెట్టేశారు. అది పరిపాలన కాదు, ఆర్థిక వ్యవస్థ నడపడం అది కాదు. ఒక రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితిని ముందుకు తీసుకుపోవాలంటే నిజంగా కనెక్షన్స్ కంప్లీట్ అయిపోయి ఉంటే చక్కగా చక్కటి వాటర్ వచ్చిండేది. సంగం బ్యారేజ్ నుంచి ప్రతి ఇంటి నుంచి డ్రైనేజీ భూమి లోపల వెళ్ళిపోయి దోమలు లేని నగరం అయిండేది. అయితే ఇప్పుడు వెంటనే చేయాలంటే ఖజానా ఖాళీ, డబ్బులు లేవు, హడ్కో లోన్ క్యాన్సిల్ అయిపోయింది, తెచ్చిన లోన్ క్యాన్సిల్ అయింది. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దాన్ని రివైజ్ చేసే వర్క్ స్టార్ట్ అయింది. మరొక వన్ ఇయర్లో ఆ వర్క్ కూడా కంప్లీట్ అయిపోతుంది. అది కాకుండా అమృత స్కీమ్ అని, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ అని వాటి ద్వారా యాక్చువల్గా కొంత శాంక్షన్స్ చేసాము. త్వరలో ఆ వర్క్ కూడా టేకప్ కాబోతుంది. వాటికి టెండర్లు యాక్చువల్గా నేను పిలిచారు.
అన్నిటికంటే ఇంపార్టెంట్, ఎంతో కాలం నుంచి సఫర్ అవుతుంది మల్లప్ప కాలువ, తర్వాత వచ్చి రామిరెడ్డి కెనాలు, ఉయ్యాల కాలువ. ఈ కాలువలు యాక్చువల్గా బోత్ సైడ్స్ కాంక్రీట్ ట్రీట్మెంట్ చేసి పైన స్లాబ్ వేస్తే దోమలు అనేవి ఉండవు. చాలా సఫర్ అవుతున్నారు ఆ పక్కన ఉండేవాళ్ళు. దానికి నేను చెప్పాను చేయిస్తానని, మాట తప్పనని. దాని ప్రకారం ముఖ్యమంత్రి గారితో చెప్పి యాభై కోట్లు మన బడ్జెట్లో శాంక్షన్ చేయించాను. యాభై కోట్ల రూపాయలు బడ్జెట్లో శాంక్షన్ అయింది. ఆ ఫండ్ రాగానే ఇమీడియట్గా టేకప్ చేసి ఆ వర్క్ రాబోయే వన్ ఇయర్ లోపల ఇంకా ముందే కంప్లీట్ చేస్తామని నెల్లూరు ప్రజలు చెప్తున్నాను. అదేవిధంగా నెల్లూరులో ఉన్న యాభై నాలుగు స్కూల్స్ మోడర్నైజ్ చేస్తున్నాం. శాంపిల్గా ఒక స్కూలు నెల్లూరు విఆర్ఐ స్కూల్, ఏ స్కూల్ అయితే నేను చదివానో దాన్ని చేసేసాము. రేపు ముప్పై తేదీ నర్సరీ నుంచి ఐదో తరగతి దాకా క్లాసులు స్టార్ట్ అవుతాయి. మళ్ళా రెండో తేదీ సిక్స్త్ నుంచి నైన్ దాకా స్టార్ట్ అవుతాయి. అడ్మిషన్లు ఒకే రోజు క్లోజ్ అయినాయి. ఎందుకంటే అక్కడికి వచ్చి చూసిన వాళ్ళు ఎవరు చూసినా మాకు ఇక్కడే కావాలంటున్నారు. అయితే నేను అందరికీ చెప్పేది ఒకటే, నెల్లూరులో ఉన్న పదకొండు హై స్కూల్స్ ఉన్నాయి, మొత్తం యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి. యాభై నాలుగు స్కూల్స్ని ఈ ఎండింగ్ లోపల రెనోవేట్ చేస్తున్నాం. పదకొండు స్కూల్స్లో ఆల్రెడీ మూడు స్కూల్స్ రెనోవేట్ అయినాయి. ఏ ఏరియాకి ఆ ఏరియా విఆర్ఐ స్కూల్ లాగానే అదే స్టాండర్డ్లో అన్ని స్కూల్స్ రెనోవేట్ చేస్తున్నాం. కాబట్టి అక్కడ అడ్మిషన్ ఇస్తామని ఎవరైతే రిక్వెస్ట్ చేస్తారో వాళ్ళందరూ చెప్తున్నాను. ఎందుకంటే స్టాండర్డ్గా చేయాలనే ఉద్దేశంతో ఒక పద్ధతిగా చేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడికి వస్తే కూడా ఒక ముగ్గురు అడిగారు అడ్మిషన్స్, ఎవరన్నా క్యాన్సిల్ చేసుకుంటే ఇస్తానని చెప్పాను. కాబట్టి అందరూ అక్కడే కావాలంటే అది వీలు కాదు. ఎందుకంటే ఉన్న రూములు ముప్పై మూడు క్లాస్ రూములు. ఆ ముప్పై మూడు క్లాస్ రూమ్లో నర్సరీ నుంచి టెన్త్ దాకా మనకు ఒక్కొక్క క్లాస్కి మూడు మూడు సెక్షన్లు చేయగలం, అంతకుమించి చేయలేము. అందువల్ల నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా, మీ నెల్లూరు సిటీలో ఉన్న అన్ని స్కూల్స్ని అదే స్టాండర్డ్లో డెవలప్ చేస్తాను, నెల్లూరు ప్రజలకు తెలియజేస్తాను. Thank you.
ఈరోజు నెల్లూరు నగరంలో ఆయన డెబ్బై వేల పైచిలుకు నారాయణ సార్ గారు గెలవడం జరిగింది. గెలిచి మన పార్టీ తెలుగుదేశం పార్టీ గెలిచి కరెక్ట్గా వన్ ఇయర్ దాటింది. ఈ వన్ ఇయర్లోనే ఆయన ఎన్నో కార్యక్రమాలు, పార్కులు, మా ఓన్లీ మా డివిజన్కి ఎత్తుకుంటే మా డివిజన్లోనే ఆరేడు పార్కులు ఉన్నాయి. ఐదు పార్కుల దాకా కంప్లీట్. ఒక్కో పార్కు కోటి, ఒకటిన్నర కోటి పెట్టి ఆయన పిల్లలకి చేయించడం జరుగుతుంది. అలాగే వాటర్ ప్లాంట్లు అయితే మా డివిజన్లో మూడు, అలాగే వాటర్ ట్యాంకు, పెద్ద వాటర్ ట్యాంకు ఆయన ఉన్నప్పుడు కట్టింది. దాన్ని పోయిన ఐదేళ్లలో పట్టించుకున్న దాఖలాలు లేవు. అవి కానీ పార్కులు కానీ అస్తవ్యస్తం చేసేశారు. మళ్ళా ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కాడి నుంచి ఏ ఎక్కడ ఏం చేయాలి, మీరు తిరగండి డివిజన్లో, ఎక్కడ ఏ ప్రాబ్లం ఉందో నాకు తెలియజేయండి అని చెప్పి చెప్పిన వెంటనే సార్ ఇది ఉంది ఇది ఉంది అంటే సాయంత్రానికి, ఉదయం చెప్పామంటే సాయంత్రానికి అధికారులు వచ్చి దాన్ని టెండర్కి పిలిచే విధంగా ఆయన మమ్మల్ని పనిచేయిస్తూ పరుగులు తీస్తూ ఎన్నో కార్యక్రమాలు.
ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన రోజు ఫస్ట్ ప్రయారిటీగా మున్సిపల్ పార్కులకి, అదేవిధంగా మున్సిపల్ స్కూళ్ళని కూడా తీసుకొని ఏ విధంగా తీర్చిదిద్దారో ఈరోజు ప్రజలందరం కూడా చూస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు మన డివిజన్లో ఉన్నటువంటి రింగ్ రోడ్డు పార్క్ అయితేనేమి, అదేవిధంగా చెరుకు తోటలో ఉన్న ఈ పార్క్ అయితేనేమి ఇంత త్వరితగతిన మనం పూర్తి చేసుకొని ఈరోజు ప్రజలకి అందుబాటులోకి తీసుకురావడం కూడా జరిగింది.